ధర్మ ప్రచారం ఆశయమంటారు, కాదు అది దుష్ప్రచారం ఆశయం. ధర్మ పరిరక్షణ కర్తవ్యం అంటారు, కాదు అది డబ్బు సంపాదన కర్తవ్యం. ఆలయ దర్శిని పత్రిక అంటారు, కాదు అది దుష్ట దర్శిని పత్రిక. అబద్ధం దేవుడికి శతగోపం.
నమస్తే, నేను నామాల విశ్వేశ్వరరావు, ఎడిటర్, ప్రజామిత్ర దినపత్రిక. లక్ష్మణరావు, శ్రీలక్ష్మి అనే వ్యక్తులు మరి ఎక్స్పైర్ అయిపోయినటువంటి టైటిల్ ధర్మ ప్రచార ఆశయం, ధర్మ పరిరక్షణ కర్తవ్యం ఆలయదర్శిని అనే టైటిల్కి కలెక్టర్ మిస్లీడ్ చేసి ఎలా డిక్లరేషన్ చేశారు, మరి దానిలో ఆ డిక్లరేషన్లో ఫేక్ సిగ్నేచర్ల గురించి, అలాగే ఆ డిక్లరేషన్లో అబద్ధాల గురించి మరి కిందటి వీడియోలో మనం చూసాం. ఈ వీడియోలో ఆ డిక్లరేషన్ మీద తెచ్చుకున్న సర్టిఫికెట్ని అడ్డుపెట్టుకుని ఏ విధంగా పత్రిక వ్యాపారం చేస్తున్నారు అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. 2014లో ఆలయదర్శిని 11వ వార్షిక సంచిక అని చెప్పి ప్రచురించారు లక్ష్మణరావు, శ్రీలక్ష్మి. డిక్లరేషన్ వేయడానికి ఏడాది ముందే, అంటే పత్రిక మొదలు పెట్టక ముందే 11వ వార్షిక సంచిక అని చెప్పి ప్రచురించేశారు. అలాగే ఈ 11వ వార్షిక సంచికలోనే ఇంకా ఏం రాసుకున్నారంటే హంట్ ఫర్ రెడ్ నవంబర్ అని చెప్పి పత్రికలో రాసుకున్నారు. గత 5 ఏళ్లలో లక్ష్మణరావు పత్రికకి దేవస్థానం నుంచి ఎన్ని బిల్లులు చెల్లించారో పూర్తి సమాచారాన్ని కోరుతూ దేవాదాయ శాఖ రీజనల్ జాయింట్ కమిషనర్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లకి సర్క్యులర్ జారీ చేశారు అని చెప్పేసి పత్రికలో రాసుకున్నాడు. ఈ సర్క్యులర్ నవంబర్లో ఇచ్చారు కాబట్టి హంట్ ఫర్ రెడ్ నవంబర్ అట. అంటే పత్రిక ప్రారంభించడానికి 6 సంవత్సరాలకు ముందే ఆ పత్రిక చేసినటువంటి పేమెంట్ల సమాచారం కావాలి అని సర్క్యులర్ జారీ చేసేసారట. మరి ఇంకా ఈ 11వ వార్షిక సంచికలో ఇంకా ఏం రాసుకున్నారంటే, మరి మా యుద్ధం విజయం కోసం కాదు విలువల కోసం అంటూ రాసుకున్నారు. పిఆర్బి యాక్ట్ ను ఉల్లంఘించి పత్రిక నడపడం విలువలు అంటారా? మరి దాన్ని నేరం అంటారు. ఆ నేరాన్ని శ్రీలక్ష్మి, లక్ష్మణరావు విలువలు అంటూ గొప్పగా కవరింగ్లు కొట్టుకుంటున్నారు. పైగా యుద్ధం చేస్తున్నారట. అసలు వీళ్ళని యుద్ధం ఎవరు చేయమన్నారు, యుద్ధం ఎందుకు చేస్తున్నారు, అసలు యుద్ధం అంటే ఏంటో మరి లక్ష్మణరావు, శ్రీలక్ష్మికే తెలియాలి. అదే ఏడాది డిసెంబర్లో ప్రచురించిన సంచికపై ఏం ప్రచురించారంటే, దేవాదాయ శాఖ ప్రకటన నిషేధించి ఇప్పటికి 29 నెలలు అని చెప్పి ప్రచురించుకున్నారు. అంటే పత్రిక ప్రారంభించడానికి 2.5 సంవత్సరాలకు ముందే ఈ పత్రిక ప్రకటన నిషేధించేశారట. అలాగే 2015 జనవరిలో ప్రచురించిన సంచికపై దేవాదాయ శాఖచే ప్రకటనలు నిషేధించి ఇప్పటికి 30 నెలలు అని చెప్పి ప్రచురించుకున్నారు. అంటే పత్రిక ప్రారంభించడానికి 2.5 సంవత్సరాలకు ముందే ఈ పత్రిక ప్రకటన నిషేధించేశారట. ఇక 2015లో ఆలయ దర్శిని 12వ వార్షిక సంచిక అని చెప్పి ప్రచురించారు. అంటే డిక్లరేషన్ చేసిన ఏడాదే, అంటే పత్రిక మొదలుపెట్టిన ఏడాదే 12వ వార్షిక సంచిక ప్రచురించేశారు. మరి ఈ 12వ వార్షిక సంచిక కవర్ మీద ఏం ప్రచురించారంటే దేవాదాయ శాఖ ప్రకటన నిషేధించి ఇప్పటికి 33 నెలలు అని చెప్పి ప్రచురించుకున్నారు. అంటే పత్రిక ప్రారంభించడానికి 2.5 సంవత్సరాల ముందే పత్రిక ప్రకటనలో దేవాదాయ శాఖ నిషేధించేసిందంట. అలాగే ఈ 12వ వార్షిక సంచికలో ఇంకా ఏం రాసుకున్నారంటే హంట్ ఫర్ రెడ్ నవంబర్ అని చెప్పి పత్రికలో రాసుకున్నారు. గత 5 ఏళ్లలో లక్ష్మణరావు పత్రికకి దేవస్థానం నుంచి ఎన్ని బిల్లులు చెల్లించారు అన్న పూర్తి సమాచారాన్ని ఇవ్వాలి అని చెప్పేసి దేవాదాయ శాఖ రీజనల్ జాయింట్ కమిషనర్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లకి సర్క్యులర్ జారీ చేశారు అంటూ పత్రికలో రాసుకున్నారు. కింద సంచికలో రాసుకున్నట్టు ఈ సర్క్యులర్ నవంబర్ లో ఇచ్చారు కాబట్టి హంట్ ఫర్ రెడ్ నవంబర్ అంటే పత్రిక ప్రారంభించడానికి 6 సంవత్సరాలకు ముందే ఈ పత్రిక చేసిన పేమెంట్ల సమాచారం కావాలి అని సర్క్యులర్ జారీ చేసేసారట. అలాగే ఈ 12వ వార్షిక సంచికలో ఇంకా ఏం రాసుకున్నారంటే మా యుద్ధం విజయం కోసం కాదు విలువల కోసం అంటూ వేసుకున్నారు. పిఆర్బి యాక్ట్ ను ఉల్లంఘించి ఈ పత్రిక నడపడం విలువలు అంటారా? మరి దాన్ని నేరం అంటారు. ఈ నేరాన్ని శ్రీలక్ష్మి లక్ష్మణరావు విలువలంటూ గొప్పగా కవరింగ్ ఇచ్చుకుంటున్నారు. పైగా యుద్ధం చేస్తున్నారంటే అసలు వీళ్ళని యుద్ధం ఎవరు చేయమన్నారు, యుద్ధం ఎందుకు చేస్తున్నారు, మరి యుద్ధం అంటే ఏంటో మరి లక్ష్మణరావు శ్రీలక్ష్మి చెప్పాలి. అలాగే 2016లో ఆలయ దర్శనం 13వ వార్షిక సంచిక అని చెప్పి ప్రచురించారు. డిక్లరేషన్ చేసిన అంటే పత్రిక మొదలుపెట్టిన సంవత్సరానికే 13వ వార్షిక సంచిక ప్రచురించేశారు. ఈ 13వ వార్షిక సంచికలో ఇంకా ఏం రాసుకున్నారంటే హంట్ ఫర్ రెడ్ నవంబర్ అని చెప్పేసి రాసుకున్నారు. గత 5 ఏళ్ళు లక్ష్మణరావు పత్రికకి మరి దేవస్థానం నుంచి బిల్లులు ఎన్ని బిల్లులు చెల్లించారో పూర్తి సమాచారాన్ని ఇవ్వాలని చెప్పేసి దేవాదాయ శాఖ రీజనల్ జాయింట్ కమిషనర్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లకి సర్క్యులర్ జారీ చేసేసారు అంటూ పత్రికలో రాసుకున్నాడు. అదే కిందటి వార్షిక సంచికలో కూడా ఇలాగే రాసుకున్నాడు. మరి ఈ సర్క్యులర్ నవంబర్లో ఇచ్చారు కాబట్టి హంట్ ఫర్ రెడ్ నవంబర్ అని చెప్పి 11వ వార్షిక సంచిక, 12వ వార్షిక సంచిక, 13వ వార్షిక సంచికలో కూడా మరి రాసుకుంటూ వచ్చాడు. అంటే పత్రిక ప్రారంభించడానికి 6 సంవత్సరాల ముందే ఈ పత్రికకి చేసినటువంటి పేమెంట్ల సమాచారం కావాలని సర్క్యులర్ జారీ చేశారట. మరి ఈ 13వ వార్షిక సంచికలో ఇంకా ఏం రాసుకున్నారంటే మామూలుగానే అన్ని వార్షిక సంచికలో రాసుకున్నట్టుగానే దీనిలో కూడా మా యుద్ధం విజయం కోసం కాదు విలువల కోసం అంటూ వేసుకున్నారు. మరి ముందే మనం ఇంతకు ముందు కూడా చెప్పుకున్నాము, మరి చట్టవిరుద్ధంగా పత్రికని నడపడం విలువలు అంటారా? ఆ నేరాన్ని ఈ లక్ష్మణరావు శ్రీలక్ష్మి విలువలుగా కవరింగ్ చేసుకుంటున్నారు. పైగా యుద్ధం చేస్తున్నారంట. మరి ఏంటో యుద్ధం మరి లక్ష్మణరావు శ్రీలక్ష్మికే తెలియాలి. ఈ ఈ 13వ వార్షిక సంచికలు ఇంకా ఏమున్నాయంటే ఆర్ఎంఏ సర్టిఫికేట్ ని ఈ సంచికలో ప్రచురించారు. ఈ సర్టిఫికేట్ పై జారీ చేసిన తేదీ 13 అక్టోబర్ 2015 అని ఉంది. దాని కింద ఏం రాశారంటే మా యుద్ధం విజయం కోసం కాదు విలువల కోసం అని చెప్పి రాసుకున్నారు. అలాగే 13వ వార్షికోత్సవం అని చెప్పి కూడా రాసుకున్నారు. అవి వార్షికోత్సవం 13వ వార్షికోత్సవానికి మరి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలను కూడా రాసుకున్నారు. 2015లో పత్రిక రిజిస్ట్రేషన్ కోసం డిక్లరేషన్ వేశారు. 15లో అక్టోబర్లో ఆర్ఎంఏ సర్టిఫికేట్ జారీ చేసింది. మరి 16లో అంటే 2016లో ఏడాది పూర్తి కాకుండా 13వ వార్షిక సంచిక అంటున్నారు. ఆర్ఎంఏ సర్టిఫికేట్ లో మాత్రం 2015లో అంటే ఏడాది కిందట జారీ అయినట్లు తేదీ ఉంది. ఈ సర్టిఫికేట్ లో ఎక్కడా కూడా లక్ష్మణరావు పేరు లేనే లేదు. కానీ ఈ పేజీలో ఎడిటర్ లక్ష్మణరావు అని చెప్పి ప్రచురించుకున్నాడు. పైగా విలువల కోసం అంటున్నాడు, ఇంకా యుద్ధం అంటున్నాడు. మరి ఇవన్నీ కూడా లక్ష్మణరావు శ్రీలక్ష్మికి ఈ మతలబ్ అంతా కూడా తెలియాలి. అలాగే ఈ 13 వార్షిక సంచికలు ఇంకా ఏమున్నాయంటే మరో పేజీలో కూడా ఆర్ఎంఏ సర్టిఫికేట్ ను ప్రచురించారు. అక్కడ ఏం రాస్తాడంటే లక్ష్మణరావు పత్రిక ఆలయ దర్శిని టైటిల్ పర్మనెంట్ చేస్తూ register of newspapers for India New Delhi నుండి పంపిన రిజిస్టర్ సర్టిఫికేట్ అని చెప్పి రాశాడు. చివరిలో 2 ఆశ్చర్యార్థకాలు కూడా ప్రచురించుకున్నాడు. మరి ఇది పూర్తిగా అబద్ధం. ఎందుకంటే ఈ సర్టిఫికేట్ ఆలయ దర్శనం మాసపత్రికది కాదు, లక్ష్మణరావు పేరిట సర్టిఫికేట్ అంటున్నాడు. ఈ సర్టిఫికేట్ లో ఎక్కడా లక్ష్మణరావు పేరు లేనే లేదు. ఈ సర్టిఫికేట్ పై జారీ చేసిన తేదీ 13 అక్టోబర్ 2015 అని ఉంది. కానీ 13 వార్షిక సంచిక అని చెప్పి ప్రచురించుకున్నాడు. అయితే లక్ష్మణరావు 2002 నుంచే ఆలయ దర్శనం పత్రిక పేరిట దందాలు చేస్తున్నాడు. అలా దేవాదాయ శాఖ అధికారుల్ని ఇలా కనిపించేస్తూ పెద్ద ఎత్తున డబ్బు దండుకునే ఉద్దేశంతోనే ఇలాంటి ఫేక్ ప్రచారాలకి లక్ష్మణరావు శ్రీలక్ష్మి ఒడిగడుతున్నారు. ఇదే 13వ వార్షిక సంచికలో కవర్ పేజీ కథనం ఏంటంటే పత్రిక కవర్ పేజీపై హైకోర్టు తీర్పు అని చెప్పి ప్రచురించారు. పత్రిక లోపల కూడా హైకోర్టు తీర్పు వార్తాంశం ప్రచురించారు. లక్ష్మణరావు ఆలయ దర్శన పత్రిక అడ్వర్టైజ్మెంట్ ఇవ్వవద్దు అని చెప్పి దేవాదాయ శాఖ కమిషనర్ ఇచ్చిన ఉత్తర్వులు చెల్లవు అని హైకోర్టు తీర్పు ఇచ్చింది అని చెప్పి రాసుకున్నాడు. 2015లో డిక్లరేషన్ చేశారంట, అంటే పత్రిక మొదలు పెట్టారట. 2015లో ఆర్ఎంఏ సర్టిఫికేట్ జారీ చేసిందంట. ఇప్పుడే పెట్టిన పత్రికకి 4 సంవత్సరాల కిందట అంటే 2011లోనే అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వవద్దు అని చెప్పి ఒక ఐఏఎస్ ఆఫీసర్ సర్క్యులర్ జారీ చేశాడట. ఆ సర్క్యులర్ కొట్టివేయాలని ఆ పత్రిక పెట్టడానికి 4 సంవత్సరాల ముందే అంటే 2011లోనే లక్ష్మణరావు హైకోర్టులో కేసు వేసేసాడట. ఇప్పుడే హైకోర్టు జడ్జిమెంట్ వచ్చేసిందంట. అంటే దీన్ని బట్టి తెలిపోతుంది లక్ష్మణరావు శ్రీలక్ష్మి దందా, హైకోర్టును సైతం బురిడి కొట్టించిన నేరస్తులు అని తేలిపోతుంది. ఇలాంటి కన్ఫ్యూజన్ గొడవలతో దేవాదాయ శాఖ దేవస్థానాల నుంచి గత 20 సంవత్సరాలుగా కోట్ల రూపాయలు దోచుకున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే 15వ వార్షిక సంచిక, 18వ వార్షిక సంచిక, ఇలా వార్షిక సంచికలు ఎన్నన్నా చెప్పుకుంటూ పోవాలి. ఈ వార్షిక సంచికలు మాత్రం కొన్నిటిని ప్రింట్ చేయిస్తాడు. మిగిలిన పత్రికలన్నీ కూడా జిరాక్స్లు తీసి ఆ జిరాక్స్ల మీద అడ్వర్టైజ్మెంట్లు వేసి ఆ అడ్వర్టైజ్మెంట్లు బిల్లులు దండుకుంటూ ఉంటారు వీళ్ళు.
ఇక టైటిల్ గురించి చూస్తే ధర్మ ప్రచారం ఆశయం, ధర్మ పరిరక్షణ కర్తవ్యం అనే పదాలను ఏదో స్లోగన్ అనుకునేలా చిన్నవిగా ప్రచురించి ఆలయదర్శిని అనే పదాలు పెద్ద సైజులో ప్రచురిస్తున్నారు. అంటే ఈ పత్రిక టైటిల్ ఆలయదర్శిని అని మాత్రమే అనుకోవాలి అన్నది లక్ష్మణరావు, శ్రీలక్ష్మి మోసపూరిత ఉద్దేశం. నిజానికి ఆలయదర్శిని అనే టైటిల్ వేరే వారి పేరు మీద ఆర్ఎన్ఏలో రిజిస్టర్ అయి ఉంది. అలాంటప్పుడు లక్ష్మణరావు, శ్రీలక్ష్మి ఇలా ప్రచురించడం చట్టవిరుద్ధం. పైగా 2 దశాబ్దాలుగా, 20 ఏళ్లుగా, 22 ఏళ్లుగా ఆలయదర్శిని పత్రిక నడుపుతున్నాం అని చెప్పుకోవడం మరి లక్ష్మణరావు శ్రీలక్ష్మి చేస్తున్నటువంటి నేరం. అంటే మొత్తం మీద లక్ష్మణరావు, శ్రీలక్ష్మి దొంగ పత్రికలు నడుపుతూ నేరాలకు పాల్పడుతున్నామని అంగీకరించినట్లు అర్థమవుతుంది. ఇదంతా ఎందుకు? కేవలం డబ్బు దోచుకునేందుకే. ఇలా దేవాదాయ శాఖలో దేవస్థానం నుంచి వీరిద్దరూ దోచుకునేది 4 కోట్ల రూపాయలు పైమాటే ఉంటుందని చెప్పేసి అంచనా. లక్ష్మణరావు, శ్రీలక్ష్మి పత్రిక ధర్మ ప్రచార ఆశయం, ధర్మ పరిరక్షణ కర్తవ్యం ఆలయదర్శిని కాదు, దుష్ప్రచారం ఆశయం, డబ్బు సంపాదన కర్తవ్యం ఆలయదర్శిని. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.
ప్రచారం ఆశయం అంటారు, కాదు అది దుష్ప్రచారం ఆశయం. ధర్మ పరిరక్షణ కర్తవ్యం అంటారు, కాదు అది డబ్బు సంపాదన కర్తవ్యం. ఆలయ దర్శిని పత్రిక అంటారు, కాదు అది దుష్ట దర్శిని పత్రిక. వీళ్ళ బతకే అబద్ధం, దేవుడికే శతగోప.